ఏమీ లే చెప్తుండారు వస్తూ మాకు జనారెడ్డి కాలనీలో.
మీకు ఎక్కడ ఇచ్చున్నారు? ఇవాళ ఇంకా మీకు
ఆహా, ఇలా బేస్మెంట్
అంటే అవి రెడీ చేసి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి ఇవ్వలేదు.
ఇవ్వలే ఇంకా.
ఇచ్చుంటే అపార్ట్.
టిడ్కో ఇళ్ళ లేకపోతే జగన్ అన్న?
జగన్ అన్న స్థలం ఈ స్థలంలో ఇది బేస్మట్టం కట్టారు, పూర్తి చేయలే ఇంకా.
పూర్తి చేయలే ఇంకా.
నీళ్లు లే, మొన్న పోయి చూసాము, నీళ్లు లే, కరెంట్ లే, ఏమీ లే. అన్ని స్థలాలు ఇచ్చిండారు, కొంచెం కొద్దిగా బేస్మట్టాలు ఎత్తి ఉండారు అంతే. అవన్నీ కట్టి మాకు సౌకర్యాలు చూపిస్తే వెళ్ళిపోతాం, ఈడ ఎందుకుంటాము?
అవును, ఈ పోలీసు వాళ్ళు రైల్వే వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళని ఈ మాట అడిగారా మీరా?
అడిగాము, అడిగితే అదంతా ఒప్పుకోము, తీసేయాల్సిందే అంటున్నారు.
ఏమంటారు? దౌర్జన్యంగా
తీసేయాలి, మా బండి వచ్చేస్తుంది, మీకు ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి చెప్తా ఉంటే మీరు తీరు, మళ్ళీ ఇంకో వారం నుంచి పది రోజుల నుంచి తిరుగుతానే ఉన్నాం మేము అని చెప్తున్నారు.
లేకపోతే పగల కొట్టేస్తాం.
మొన్న రైల్వేల మేడం కూడా వచ్చింది, ఆమె కూడా వచ్చి ఆమె కూడా వచ్చి తీసేయాలమ్మా, ముందు బర్మాటకుంటా ఈరోజు తీస్తాము, రేపు ఇది తీసేస్తామని చెప్పారు.
ఓకే ఓకే, పోలీస్ ఆమె. ఓకే,
ఇప్పుడు ఇదేమో మా మా పరిస్థితి ఏ పనికి కూడా పోవటం లే, ఏది కూడా మాకు జరగటం లే.
సరే అమ్మా. మే
మనం పూర్తి చేసినాను పోతామని చెప్పేదానికి మనం పోదామా?
ఏం బాయ్, మీకు ఎట్లా మీ సొంత ఇల్లేనా? సొంత ఇల్లే. మీకు ఈ స్థలం ఇచ్చారా? ఇల్లు ఆడక పూర్తయిందా? ఆరు అంకణాలు, ఆరు అంకణాల స్థలం ఆడ జనార్దన్ రెడ్డి కాలనీలో పూర్తిగా ఇల్లు పూర్తి చేయలే. సరే, మేమేమంటే పోయిన గవర్నమెంట్లో ఇదే విధంగా దౌర్జన్యం చేశారు.
ఏం చెప్పారమ్మా? మీకేమన్నా స్థలం కానీ అపార్ట్మెంట్లు ఇల్లు కానీ ఏమన్నా ఇచ్చారా? రంగనాయకులపేట రైలు వీధికి సంబంధించి వంద సంవత్సరాల నుంచి ఇక్కడ అనేక కుటుంబాలు జీవిస్తుండాయి. అయితే ప్రతిసారి వచ్చి మేము ఖాళీ చేయాలనేటువంటిది చెప్పటం, అధికారులు రావటం, మళ్ళీ మార్క్సిస్ట్ పార్టీకి వాళ్ళని దృష్టికి తీసుకోపోవటం ఇది కొనసాగుతుంది. వీళ్ళకి ఆల్రెడీ ప్రత్యామ్నాయ ఇళ్ళు చూపించి ఇళ్ళు కట్టించి అన్ని సౌకర్యాలు కల్పించి ఇక్కడి నుంచి ఖాళీ చేయించాల్సిందే తప్ప, లేకపోతే మేము అధికారుల దృష్టికి తీసుకుపోయి అవి పూర్తి చేసి ఇళ్ళు ఇచ్చి పూర్తి చేసేదాకా ఈ వీటిని ఉంచాలనేటువంటి మేము అధికారుల దృష్టికి తీసుకోపోతాం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నెల్లూరు సిటీ నియోజకవర్గంలోని యాభై రెండవ డివిజను ఐదో వార్డు రైలు వీధి బర్మాషాల గుంట పాచక్ పోస్టు గుంటలో ఉన్నటువంటి గత వంద సంవత్సరాలకు పైగా ఇక్కడే వీళ్ళ రెండు మూడు తరాలు గడిచిపోయినటువంటి వాళ్ళందరూ కూడా నివాసం ఉన్నటువంటి ప్రాంతాలు ఇవి. ఈరోజు హఠాత్తుగా నిన్న పోలీస్ యంత్రాంగం, రైల్వే యంత్రాంగం వీళ్ళందరూ వచ్చి ఇరవై నాలుగు గంటల్లోపు మీ ఇల్లు ఖాళీ చేయాలా, మీ అందరూ ఇక్కడి నుంచి ఖాళీ చేయకపోతే మేము ఇల్లు పగలగొడతామని చెప్పి వందల మంది పోలీసులు ఇక్కడ మోహరించి మైకులు పెట్టుకొని అనౌన్స్ చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురై రాత్రులు నిద్రలేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఆందోళనలో ఈ ప్రజలందరూ ఉన్నారు. మేము ఒకటే అడుగుతున్నాం ఈ ప్రభుత్వాన్ని, ప్రజలకి ఒకవేళ ప్రభుత్వానికి అవసరమైతే ఇది రైల్వే స్థలమైనా ఆర్అండ్బి స్థలమైనా చట్టంలో కొన్ని పద్ధతులు ఉన్నాయి. వీళ్ళకి నష్టపరిహారం అనేటటువంటిది ఒక్క రూపాయి ఇవ్వాల. వంద సంవత్సరాలకు పైగా ఇక్కడే చాలీ చాలినటువంటి రిక్షాలు దొక్కునేవాళ్ళు, బీడీలు చుట్టుకునేవాళ్ళు, పాచి పనులు చేసుకునేవాళ్ళు, అత్యంత నిరుపేదలుగా ప్రత్యేకించి ముస్లిం మైనారిటీలుగా ఉండేటటువంటి వాళ్ళు ఇక్కడ నివాసం ఉంటున్నారు. వీళ్ళ జీవన స్థితిగతుల్ని, నిరుపేదరికాన్ని కూడా గమనించకుండా దౌర్జన్యంగా ఈరోజు వచ్చి పోలీసులు కూలగొడతామని అంటే ఇది సరైంది కాదు. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ఏం చెప్తుంది? అది రైల్వే స్థలం కావచ్చు, ఆర్అండ్బి స్థలం కావచ్చు, ఏ స్థలమైనా వాళ్ళు స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని కొన్ని సంవత్సరాల నుంచి అక్కడ నివాసం ఉంటే వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలని చెప్తుంది, ప్రత్యామ్నాయ పునరావాసం కల్పించాలని చెప్తుంది. ఇవేమీ పాటించకుండా దౌర్జన్యంగా వచ్చి కూల్చేస్తామంటున్నారు. ఇంతకుముందు టిడ్కో హౌసెస్ కొంతమంది కేటాయించున్నారు, అక్కడ టిడ్కో హౌసెస్ పూర్తిగా జగనన్న ఇళ్ళు అనేటటువంటివి ఆరు అంకణాలు కొంతమంది కేటాయించున్నారు, బేస్మెంట్లోనే ఆగిపోయి ఉన్నాయి. ప్రత్యామ్నాయ పునరావాసం కాలేదు, నష్టపరిహారం ఇవ్వలేదు. అలా కాకుండా పేదలని చెప్పి, బలహీనులని చెప్పి నిర్దాక్షిణ్యంగా కూల్చేసిన వాళ్ళు ఏం చేస్తారనేటటువంటి అధికార గర్వంతో కూల్చడం అనేటటువంటిది సరైనది పద్ధతి కాదు. ఇప్పటికే ఈ బాధితులందరూ కూడా మంత్రి గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్ళామని ఇక్కడ మేము బాధితులను అడుగుతూ ఉంటే వాళ్ళు చెప్తా ఉన్నారు. మంత్రి గారు జోక్యం చేసుకోవాలి, నష్టపరిహారం ఇవ్వాలి, ప్రత్యామ్నాయ పునరావాసం ఇవ్వాలి. కలెక్టర్ గారు కూడా ఈ విషయం పట్ల ప్రత్యేకమైనటువంటి రెమ్యునరేషన్ అనేటటువంటిది నిర్వహించి బాధితులకు న్యాయం చేయాలి. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పన్నెండు అంకణాల స్థలం ఇస్తారంటా ఉంది. వీళ్ళందరికీ ప్రత్యేక పునరావాసం అనేది పన్నెండు అంకణాల స్థలం ఇచ్చి వాళ్ళ గట్టిళ్ళు గట్టించి నష్టపరిహారం ఇస్తేనే వీళ్ళని ఇక్కడి నుంచి ఖాళీ చేయాలి తప్ప అలా కాకుండా దౌర్జన్యంగా కూల్చేస్తామంటే సిపిఎం పార్టీగా మేము దీన్ని ఒప్పుకునేది లేదు. బాధితులతో కలిసి ఆందోళన చేపడతాం. ఇది సరైనటువంటి పద్ధతిగా దాన్ని విరమించుకోవాలని చెప్పి బాధితులకు న్యాయం చేయాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.